అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి హిందూ సమాజంలో అవగాహన కల్పించడం కోసం వారం వారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ముందుగా గత వారం ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చిన వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకొని ఈ వారం ప్రశ్నను ఒకసారి చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. ముందుగా గత వారం ప్రశ్న చూద్దాము. గత వారం ప్రశ్న: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం చోళసముద్రం గ్రామంలో సర్వే నెంబర్ నూట ఇరవై ఎనిమిది బార్ ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం ఐదు పాయింట్ రెండు మూడు ఎకరాలు కలిగి ఉన్న శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉన్నదనేది ప్రశ్న. ముందుగా కింద ఇచ్చినటువంటి ఆప్షన్స్లోంచి ఈ సర్వే నెంబర్ చూద్దాము. నూట ఇరవై ఎనిమిది బార్ ఒకటి మొదటిగానే ఉంది ఇది. నూట ఇరవై ఎనిమిది బార్ ఒకటి మనకు ప్రశ్నలు అడిగినట్టుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు అయినటువంటి సెక్షన్ ట్వంటీ టూ ఏవన్సీ మనం చూసినట్లయితే ఐదు పాయింట్ రెండు మూడు ఎకరాల భూమి ఉంది శ్రీ మల్లేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి. అలాగే ప్రస్తుత రికార్డు మనం చూసినట్లయితే అడంగల్ రికార్డులో ఈ సర్వే నెంబర్ని ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా చేశారు. మొదటి భాగము వచ్చేసి ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు, అది మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పేరుతోనే ఉంది. అయితే రెండో భాగం వచ్చేసి సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాలు, అంటే సుమారుగా తొమ్మిది సెంట్ల భూమి. ఇది వచ్చేసి హైవేస్, అంటే ఏదైతే రహదారులు రహదారులు పేరుతో మారిపోయిందంటే అక్కడ ఏదైనా రహదారి నిర్మించడం కానీ, లేదంటే గ్రామ రహదారి రహదారి అవ్వచ్చు, లేదంటే వేరే హైవే అవ్వచ్చు, అలాంటి నిర్మించి ఇందులో ఉన్నటువంటి తొమ్మిది సెంట్ల భూమిని ఈ హైవేస్ పేరుతో ప్రస్తుత రికార్డు చూపిస్తుంది. అయితే ఇక్కడ ప్రశ్న అంటే ప్రజా ప్రయోజనార్థం, అంటే ప్రజా ప్రయోజనార్థం ప్రైవేట్ ఆస్తులను కూడా ప్రభుత్వం తీసుకునే హక్కు ఉంది, అందుకు అందరూ సహకరిస్తారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే మరి ఈ తీసుకున్నటువంటి భూమికి ఏదైనా రుసుము దేవస్థానానికి ప్రభుత్వం చెల్లించిందా లేదా అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే చాలా చోట్ల దేవాలయ భూములు అయితే తీసుకుంటారు కానీ దానికి సంబంధించి దేవాలయానికి పరిహారం అయితే చెల్లించినటువంటి దాఖలాలు చాలా కొద్దిగా మాత్రమే ఉన్నాయి. సో కాబట్టి ఆ ఊరి వాళ్ళు ఎవరైనా, అంటే ఈ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం చోళసముద్రం గ్రామం వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ దేవాలయం భూమి ప్రభుత్వం తీసుకొని దానికి బదులుగా నష్టపరిహారం ఏమైనా దేవాలయానికి ఇచ్చిందా అనేది మీరు తెలియజేస్తే బాగుంటుంది. అయితే గత వారం ప్రశ్నకు అంటే ప్రస్తుతం ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల భూమి ఇంకా స్వామివారి పేరుతోనే ఉంది కాబట్టి గత వారం ప్రశ్నకు సమాధానం ఐదు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు. మొత్తం గత వారం క్విజ్లో పద్నాలుగు మంది పాల్గొన్నారు, పదమూడు మంది సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వాళ్ళకి ఇలా ఒక లాటరీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వారికి మనుగుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి దేవాలయ పోషక సభ్యత్వాన్ని, ఒక నెల సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. అయితే ఆ విజేత ఎవరో ఇప్పుడు తెలుసుకుందాము.
సో ప్రతి వారం చెప్తున్న విషయమే, ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం హిందూ దేవాలయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, అలాగే హిందూ దేవాలయ భూముల పట్ల ఈ ప్రభుత్వం ఏదైతే అశ్రద్ధ కనబరుస్తుందో దాన్ని హిందూ సమాజం ముందుంచడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. ఎన్ని దేవాలయ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయనే విషయం హిందువులు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ క్విజ్లో మీరు మాత్రమే పాల్గొనడమే కాకుండా ఈ క్విజ్లో ఎక్కువ మంది హిందువులు, మీకు తెలిసిన హిందువుల్ని పాల్గొనేలాగా చేయడం ద్వారా మరింత మందికి ఈ సమాచారం వెళ్తుందనేది మా ఆకాంక్ష. లాటరీ నెంబరు పది, దుర్గాభవాని గారు, వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. వారికి ఒక నెల మనగుడి దేవాలయ పోషక సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. అలాగే ఈ వారం ప్రశ్న ఒకసారి చూద్దాం మనం. ఈ వారం ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం శ్రీ బెళగల్ గ్రామంలో సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండులో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాల భూమి ఉంది. ఆ భూమి శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి దేవస్థానం పేరుతో ఉంది. అయితే ప్రస్తుతము అదే సర్వే నెంబర్లో ఆ దేవాలయానికి సంబంధించి ఏమన్నా ఎంత భూమి ఉందనేది ప్రశ్న. ముందుగా మనం సర్వే నెంబర్ చూద్దాము. ఆరు వందల నలభై రెండు సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండు, ఐదు వందల డెబ్బై తొమ్మిది, ఆరు వందల ముప్పై ఒకటి, ఆరు వందల ముప్పై ఏడు, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు. మనం ప్రశ్నలు అడిగినటువంటి సర్వే నెంబరు పంతొమ్మిది వందల అరవై రికార్డు అంటే కనుక మనకు ఆర్ఎస్ఆర్ రికార్డు ఇక్కడ చూసినట్లయితే సర్వే నెంబర్ ఆరు వందల నలభై రెండు, మొత్తం ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాల భూమి ఉంది. శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి దేవస్థానం తత్కాల మేనేజర్ పేరుతో, అంటే ఎవరైతే ఆ దేవస్థానానికి అప్పటి అంటే ఏ ఏ కాలంలో అయితే మేనేజర్ ఉంటారో తత్కాలంలో వారు ఆధీనంలో ఈ భూమి ఉండి దేవాలయ అవసరాలు చూడడం కోసం అన్నట్టుగా ఇది రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే section twenty two A one C దగ్గరికి వచ్చేసరికి ఏదైతే ఆరు వందల నలభై రెండు సర్వే నెంబర్ ఉందో దీన్ని ఇక్కడ మనకు మూడు భాగాలుగా చూపిస్తున్నారు. ఆరు వందల నలభై రెండు బై ఒకటి, ఆరు వందల నలభై రెండు బై మూడు, ఆరు వందల నలభై రెండు బై ఐదు. మరి ఆరు వందల నలభై రెండు బై రెండు, ఆరు వందల నలభై రెండు బై నాలుగు ఏమైనాయో తెలియదు మనకు section twenty two A one C చూసినప్పుడు. సో మిగిలిన ఈ భూములు ఏదైతే వీళ్ళు చెప్పిన ఒకటి మూడు ఐదు విభజనలు ఉన్నాయో వాటిలో చూస్తే కనుక ఈ మూడు భాగాలు కూడా section twenty two A one C ప్రకారం కూడా శ్రీ గట్టు మల్లేశ్వర స్వామి తత్కాల మేనేజర్ పేరుతోనే ఉన్నాయి. సో అయితే మనకు ఆర్ఎస్ఆర్లో ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాలు ఉన్నటువంటి భూమి section twenty two A one C వచ్చేసరికి ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఐదు ఎకరాలకి, అంటే కొంత భాగం తగ్గిపోయింది.
అయితే ప్రశ్నలో మనకి అడిగింది ఏంటంటే ప్రస్తుతం ఎంత భూమి ఉందనేది. ఆ ప్రస్తుత రికార్డు మనం చూసినట్లయితే అడంగల్ రికార్డు, ఇందులో విభజించబడినటువంటి ఐదు భాగాలకు సంబంధించినటువంటి రికార్డు మనకు అందుబాటులో ఉంది. ఆరు వందల నలభై రెండు బై ఒకటి బై రెండు బై మూడు బై నాలుగు బై ఐదు. ఈ ఐదు భాగాలు మొత్తం కలుపుకుంటే మనకు ఆర్ఎస్ఆర్ రికార్డుతో సరిపోతుంది. ముప్పై ఐదు పాయింట్ ఏడు ఒక ఎకరాలు మొత్తం భూమి. చాలా పెద్ద భూమి, దేవస్థానానికి సంబంధించి ముప్పై ఐదు ఎకరాలు అంటే చిన్న చిన్న భూమి ఏం కాదు. అయితే మనకు మొదట్లో ఆర్ఎస్ఆర్లో చూస్తే మొత్తం భూమి స్వామివారి పేరుతో ఉంది. సెక్షన్ ట్వంటీ టూ ఏ వన్ సిలో కొంత భాగం పోయింది, మిగిలిన భూమి స్వామివారి పేరుతోనే ఉంది. కానీ అడంగల్లో చూస్తే కనుక ఈ ఐదు భాగాల్లో కనీసం ఒక్క భాగానికి కూడా స్వామివారి పేరు లేదు. మీరు చూస్తే కనుక మిగులు భూమి ఎవరికి మిగిలిందో తెలియదు, పోరంబోకు భూమి, మిగులు భూమి, పోరంబోకు, మిగులు భూమి. మరి కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలుగా దేవాలయం పేరుతో ఉన్నటువంటి భూమి పోరంబోకు భూమిగా మార్చినటువంటి పోరంబోకు ఎవరనేది మరి ప్రభుత్వానికి తెలియాలి. మరి అది ఎందుకంటే స్వామివారి పేరుతో ఉన్నటువంటి భూమిని పోరంబోకు భూమిగా చూపిస్తున్నారంటే నిజంగా వాళ్ళు పోరంబోకులుగానే భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రస్తుతం స్వామివారి పేరుతో ఏ భూమి లేదు కాబట్టి దాన్ని మనం దేవాలయానికి సంబంధించిన భూమిగా మనం భావించలేము. మీకు సమాధానం అర్థమయ్యే ఉంటుంది. మీరు ఏదైతే సరైన సమాధానంగా భావిస్తున్నారో దాన్ని ఇక్కడ సమాధానంలో సంఖ్య రూపంలో ఎంటర్ చేసి సేవ్ చేసినట్లయితే, మీరు సరైన సమాధానం కనుక ఇచ్చినట్లయితే కనుక మీకు ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. వచ్చే వారం మళ్ళీ ఇదే సమయానికి ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారిలోంచి మళ్ళీ ఒకరిని విజేతగా ఎంచుకుందాం. అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్తే. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.